కొంతమంది మేము మా కుటుంబాలు మరి ఏదైనా మాట్లాడితే, మీడియాలో ఏదో మాట్లాడితే మమ్మల్ని ఏదైనా చేస్తారేమో, గోండాట కదా ఆయన, రౌడీ అట కదా, ఆయన దగ్గర గోండాలు ఉన్నారట కదా అనే బాధను చెప్తున్నారండి వాళ్ళు. ఈ కాకినాడ ప్రజలు కానీ కాకినాడ కార్యకర్తలు ఎవరైనా బెదిరితే ఖబర్దారు, ఒక్కొక్కరిని ఊరుకునే ప్రసక్తే లేదు. మీ సంగతి చూస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తాను మీ అందరు కూడా. జాగ్రత్త. ఏంటి గోండాయిజం కాకినాడలో, ఏంటి మీ రౌడీజం? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేసుకోండి ఎలక్షన్. కాకినాడ ప్రజలకు కానీ మా నాయకుల కార్యకర్తలకు కానీ ఏమైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే జాగ్రత్త, మిమ్మల్ని అందరిని గుర్తు పెట్టుకుంటాం. వెనకాల తిరిగి వాళ్ళందరూ చెప్తున్నాం ఈ రోజున గుర్తు పెట్టుకుంటాం అందరూ కూడా. ఎవరిని వదిలిపెట్టేది లేదు. రెడ్డి ఇక్కడ ఉండడు, వెళ్ళిపోతాడు, మీరు బాధ్యులు అయిపోతారు. మీకు ఆయన లాగైనా సెకండ్ ఉంటే పర్లేదు, వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. చూసుకోండి జాగ్రత్తగా, ఆలోచించండి. ఈ మీడియా ద్వారా చెప్తున్నా ఒక్కొక్కరికి, మీరు చేస్తున్న ఎవరాలన్నీ చూస్తున్నా ఈ రోజున, ఎవరైనా బెదిరిస్తున్నారు అన్ని చూస్తున్నాం. అయినా మీరు బెదిరించినా సరే మగాళ్ళని నిలబడి పనిచేస్తున్నారు ఈ రోజున కాకినాడ నగరంలో. ధైర్యంగా పనిచేస్తున్నారు, తెగించి పనిచేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ ఎలక్షన్ మీరు చేసుకోండి. ఎలక్షన్ ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకుంటారు.